హలో అండి. సో మా అమ్మకి రిలేటివ్స్ దగ్గర నుంచి ఒక gift అయితే వచ్చిందండి. నేను చూస్తూ మీకు కూడా చూపించేస్తున్నా. అలా అలాగే ఇంకా ఏవో ఫుడ్ ఐటమ్స్ కూడా పంపించారనమాట. అవన్నీ కూడా రికార్డ్ చేస్తున్నా, మీకు కూడా చూపిస్తూ నేను చూ- చూద్దామని చెప్పేసి. ఇక్కడ ఒక బాక్స్ అయితే ఏదో ఉంది, దాని మీద బుద్ధుడు బొమ్మ ఉందన్నమాట. అంటే నా- ఇది వచ్చేసి బుద్ధుడు బొమ్మ ఉంటుంది కదా సోలార్కి పెట్టేది, అదనమాట. చాలా క్యూట్గా ఉంది. సో ఎండ వచ్చినప్పుడు ఎండకి పెడితే కొంచెం మంచిగా ఇలా తల ఊపుకుంటూ ఇట్లా కొడుతూ ఉంటుంది అనమాట. ఇది అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటా. చాలా క్యూట్గా అనిపించింది, నాకు బాగా నచ్చేసింది. సో ఎండలో పెట్టినప్పుడు ఎలా ఉంటుందో చూడాలి. ఇది చాలా తక్కువ, చాలా ఆ, చిన్నగా వస్తుందన్నమాట సౌండ్. సో ఇంకా ఎండలో పెట్టిన తర్వాత ఎలా ఉందో మీకు చూపిస్తాను. నెక్స్ట్ అయితే ఇది వచ్చేసి షిరిడి ప్రసాదము. ఆ, వాళ్ళు షిరిడి వెళ్ళారనమాట, అందుకని ఇంకా షిరిడి ప్రసాదం కూడా పంపించారు. అలాగే ఒక చిన్న బాబా ఫోటో పంపించారు. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఆ, దాన్ని ఏమంటారు, ఇది ఉంటుంది కదా మన కార్న్ ఉంటుంది కదా, ఆ కార్న్ ఇంకా అలాగే రాగి లడ్డు కూడా పంపించారనమాట. ఇదిగోండి బాబా ఫోటో. నేను మా హస్బెండ్ మ్యారేజ్ అయిన తర్వాత షిరిడి వెళ్దామని చాలాసార్లు అనుకున్నాం, కానీ ఇంకా బాబా దగ్గర నుంచి మాకు పిలుపు అయితే రాలేదు, అందుకని ఆగుతున్నాం. ఇంకా కార్ తీసుకున్న తర్వాత కూడా ఒక్కరోజు అలా వెళ్ళొద్దాము అని చెప్పి అనుకున్నాము. మ్యారేజ్ కాకముందు నేను ఒక్కసారి వెళ్ళాను అనమాట. ఇంకా తర్వాత కూడా మా హస్బెండ్తో పాటు కలిసి వెళ్తే బాగుంటుంది అని అనిపించింది. చూద్దాం, మళ్ళీ ఆయన దగ్గర కూడా ఎప్పుడు మనకి పర్మిషన్ వస్తుందో తెలియదు కదా, చూడాలి. ఇంకా అప్పుడు ఇంకా అందరం ఫ్యామిలీ కలిసి వెళ్తాము. ఇంకా ఇదిగోండి రాగి లడ్డు, ఈ కొంచెం కార్న్ ఇంకా రాగి లడ్డు ఇవన్నీ కూడా నేను ప్యాక్ చేసుకున్నాను. అన్నట్టు మీకు చెప్పలేదు కదా, ఇంకా నేనైతే లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకొని మా ఇంటికి బయలుదేరుతున్నాను అనమాట. సో ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకు ఆ, వెళ్ళాల్సినవి ఉన్నాయి మా అమ్మ దగ్గర నుంచి. అవన్నీ కూడా గుర్తున్నప్పుడల్లా తీసి ఒక పక్కన పెట్టుకుంటున్నాను. అప్పటికప్పుడు సర్దుకోవాలంటే ఇంకా నాకు అన్నీ గుర్తుండవు, గుర్తున్నప్పుడల్లా కొన్ని కొన్ని తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ డే ఇంకా మార్నింగే మా అమ్మ ఇలా ఎండ పొడ వస్తుంటే కిచెన్లో పెట్టింది. ఇదివరకు ఇక్కడ మేము ఒక ఆ, ఇట్లా డాన్సింగ్ డాల్ ఉంటుంది కదా, దాన్ని పెట్టాము. అది విరిగిపోయింది కదా, దాని ప్లేస్లోకి ఇది రిప్లేస్ అయిందనమాట. ఎంత క్యూట్గా అనిపిస్తుందో నాకైతే. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ ఫిష్ ఎక్వేరియం చూడండి ఎంత నీట్గా ఉందో. ఇందాకే మా అన్నయ్య క్లీన్ చేశాడు దీనంతా. సో ఇలా మనం ఆ, అద్దం మీద ఇలా ట్యాప్ చేస్తే అవన్నీ కూడా ఇలా గుంపుగా దగ్గరకు వచ్చేస్తాయి. ఎందుకంటే వాటికి ఫుడ్ వేసే ముందు మేము అలా అలవాటు చేసామన్నమాట. ఫుడ్ వేసే ముందు అలా ట్యాప్ చేస్తే అవన్నీ దగ్గరకు వస్తాయి, వాటికి మేము ఫుడ్ వేస్తాము. నెక్స్ట్ ఇంకా మీకు కూడా మా ఫిషెస్ని చూపించి చాలా రోజులు అయిపోయింది కదా అన్నట్టు ఇంకా వీడియో కూడా తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను. అసలు ఇందులో వేరే ఫిషెస్ని తెచ్చి వేస్తే అస్సలు అవి సర్వైవ్ అవ్వలేవు, చచ్చిపోతాయి అన్నమాట. ఇంకా ఇవి మట్టుకే ఇట్లా ఉండగలుగుతున్నాయి. ఇంకా దగ్గర నుంచి కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయో.
ఇంకా నార్మల్గా ఎవరైనా దగ్గరికి వెళ్ళి నించుంటే కూడా అవి ఇలా పైకి వచ్చేస్తాయి అన్నమాట. భలే అనిపిస్తుంది ఫిషెస్ని చూస్తుంటే నాకైతే. ఇంకా ఇలా క్లియర్ వాటర్ ఉన్నప్పుడు చూస్తే కూడా చాలా ముద్దుగా కనిపిస్తాయి. ఒక్కరోజు మట్టుకే ఇలా క్లియర్గా ఉంటాయి, నెక్స్ట్ డేకి మళ్ళీ కొంచెం మసకబారిపోతాయి అన్నమాట వాటర్. నెక్స్ట్ ఇంకా మా అన్నయ్య అలా ఫిష్ ఎక్వేరియం క్లీన్ చేసేసిన తర్వాత స్నానం చేసి వచ్చేసాడు. వచ్చేసి ఇంకోండి దేవుడి దగ్గర ధూపం అయితే వేశాడు అనమాట. ఇంకా ఇక్కడ మనకి దేవుట్లో ఏంటంటే వాడిపోయిన పువ్వులు అవి అస్సలు ఉంచకూడదు కదా, కానీ అన్నయ్య ఇంకా డ్యూటీకి వెళ్ళే హడావిడిలో ఇక్కడ పువ్వు ఒకటి ఉంది కదా, తీయడం మర్చిపోయినట్టున్నాడు. ఇంకా అన్నయ్య డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత నేను కూర్చుని హాయిగా రిలాక్స్ అవుతూ టీవీ చూస్తున్నా. ఈలోపు అమ్మ అయితే నాకు ఉప్మా తెచ్చి ఇచ్చేసింది. అన్ని వెజిటేబుల్స్ వేసి దొడ్డురా ఉప్మా అయితే చేసింది అనమాట. వేడి వేడిగా ఉంది. ఇంకా ఇందులోకి నంచుకోవడానికి కొంచెం నిమ్మకాయ పచ్చడి కూడా ఇచ్చింది. నాకు ఇలా ప్లెయిన్గా తినడమే ఇష్టము వెజిటేబుల్స్ వేసినప్పుడు, అందులో నేను ఏమీ నంచుకోను అనమాట.
కొంచెం ఎక్కువైంది,
ఎక్కువైందా? బాగానే.
కొంచెం
నేను తినగలుగుతానా?
వేడి మీద తినేయచ్చు.
చాలా.
ఇంకా నా అవతారాన్ని ఇగ్నోర్ చేసేయండి, కొంచెం బద్ధకంగా ఉందని చెప్పి అట్లా రిలాక్స్ అవుతూ ఉన్నా. మొన్నటిదాకా కొంచెం బిజీ బిజీగా పనులు అవి అవ్వడం అయింది కదా, అందుకని ఇంకా నేను తీసుకెళ్లాల్సినవన్నీ కూడా ఇక్కడ సర్ది పెట్టేసుకున్నా. అలాగే కొంచెం అమ్మ పచ్చడి కూర అవన్నీ ఉంటే కూడా సర్దేసింది. ఇంకా అన్నయ్య వచ్చిన తర్వాత నా వ్లాగ్ పెట్టి చూపిస్తుంది అనమాట అన్నయ్యకి. నేను ఇంతలోగా అన్ని సర్ తీసుకెళ్లాల్సినవి సర్దేసుకొని ఇంకా రెడీ అయిపోయా వెళ్ళడానికి. సో ఇంకా కారు ఉంది కాబట్టి నేనే ఇక్కడ నుంచి వెళ్ళాలన్నా, మా ఇంటి దగ్గర నుంచి మా అమ్మ దగ్గరికి వెళ్ళాలన్నా కూడా ఇంకా అన్నయ్య వచ్చి పిక్ చేసుకొని తీసుకెళ్తాడు. ఇంకా నేను బస్సు అయితే ఎక్కదలుచుకోలేదు, అందుకని ఇంకా అన్నయ్య డ్యూటీ నుంచి రాగానే బయలుదేరుతున్నాం అనమాట మా ఇంటికి. మా హస్బెండ్ కూడా డ్యూటీ నుంచి వచ్చేసాక చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు, మేము ఎప్పుడు వస్తామా అని చెప్పేసి. ఇంకా నేను నన్ను వీడియో తీసేటప్పుడు మటుకు వీడియో అయినా ఫోటో అయినా ఫ్రంట్ బ్యాక్ రెండు తీపించుకుంటాను అనమాట. నాకు అదో రకమైన ఇష్టము. నా జుట్టు నాకు చాలా నచ్చుతుంది. ఇంకా మా అమ్మనే అందుకే ఇంకా జుట్టు ఎంత పెరిగింది ఏంటి అని చూసుకోవడానికి, ఎలా ఉందని చూసుకోవడానికి తీయమంటానమాట. మా అమ్మ అసలు నన్ను ఎన్ని తిట్లు తిట్టిందో. ఈ జుట్టు కొంచెం కట్ చేశాను నేను, కింద స్ప్లిట్స్ లాగా వస్తే కట్ చేశాను, అందుకని కొంచెం పొట్టిగా కనిపిస్తుంది, లేదంటే ఇంకొంచెం పొడుగు ఉండేది నా జుట్టు. అనవసరంగా కట్ చేసావు, ఎక్కువ కట్ చేసావు, ఎవరైనా కొంచెం కట్ చేస్తారు, నువ్వేమో ఎక్కువ కట్ చేసావు అని చెప్పి తిట్టిందనమాట నన్ను.
ఇంకా వెళ్ళే దారిలో నార్మల్గా అయితే స్నాక్స్ తీసుకోవాలని మా అన్నయ్యకి చెప్పాను. కానీ నాకు ఎందుకో హాట్ చిప్స్ దగ్గరికి వెళ్ళంగానే అవసరమా ఇప్పుడు తీసుకోవడం అని అనిపించింది. మా అన్నయ్య అయితే అసలు ఊరుకోలేదు, ఇంకా పద తీసుకో, నీకు ఏం కావాలో తీసుకో అని చెప్పి అంటా ఉన్నాడు. ఇంకా మా అమ్మ కూడా ఇప్పుడు అట్లా అనిపిస్తుంది కానీ అక్కడికి వెళ్ళాక ఏమి లేవంటావు మళ్ళీ తినడానికి అని చెప్పి అంటే ఇంకా సరే అని వెళ్ళి ఏమన్నా స్నాక్ ఐటమ్స్ తీసుకుందామని చెప్పి చూస్తూ ఉన్నా. నన్ను వీడియో తీయమని చెప్పి <laughs> బ్రతిమలాడుకోవాలి మా అన్నయ్యని కానీ అమ్మని కానీ. ఇదివరకు ఇంకా నయం, అసలు మా అన్నయ్య అవంటే తిట్టేవాడు వీడియో తీస్తూ ఉంటే, ఎందుకు మాట అంటే ఫోన్ తీసి వీడియోలు తీస్తావు అని తిట్టేవాడు. కానీ ఇప్పుడు అర్థం చేసుకుని వీడియోస్ అయితే తీస్తూ ఉన్నాడు అనమాట. నాకు అరిసెలు అంటే చాలా ఇష్టం, అందుకే అక్కడ అరిసె కనపడంగానే తీసి పెట్టేసుకున్నాను. ఇంకా చెక్కలు అవి కూడా తీసుకుంటున్నా. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమేమి తీసుకున్నాను అనేది మీకు చూపిస్తా. నెక్స్ట్ ఇంకా మా అన్నయ్యకి అయితే అన్నం వండి ప్యాక్ చేసుకుని తీసుకెళ్తున్నాము, ఎందుకంటే అన్నయ్యకి ఆకలి వేయట్లేదంట. మళ్ళీ ఇంకా వెళ్ళగానే నేను ఏం వండుతాను అని చెప్పి అమ్మ అన్నం వండేసింది. అలాగే మార్నింగ్ చేసిన ఐటమ్సే ఉన్నాయి, అవి ప్యాక్ చేసుకొని వెళ్తున్నాం. ఇంకా నేను అమ్మ అయితే బయటనే టిఫిన్ చేద్దామని అనుకున్నాం అనమాట. అందుకే ఇక్కడ టిఫిన్ తీసుకుందామని ఆగాము. ఈలోపు ఏమేమి కావాలో వాళ్ళకి ప్యాకింగ్ చేయమని చెప్పి చెప్పేసి నేను అమ్మ కబుర్లు చెప్పుకుంటూ నించున్నాం అనమాట. ఇంకా నాకు ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు వీడియో తీయాలంటే కొంచెం బెరుకుగా అనిపిస్తుంది. అది అలవాటు చేసుకుంటే బాగానే ఉంటుంది, కానీ ఎవరైనా వీడియో తీయొద్దని చెప్తారేమో అది ఇది అన్న ఒక ఫీలింగ్కి నాకు తీయాలనిపించదు. సో ఇంకా మేము వెళ్ళేటప్పుడు మంచిగా పాత పాటలు వినుకుంటూ చాలా మెల్లగా వెళ్ళామన్నమాట. ఇంకా కార్ మనదే కాబట్టి తొందర ఏముంటుంది చెప్పండి, అందుకే మెల్లగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము. ఇంకా మా హస్బెండ్ ఏమో ఎప్పుడెప్పుడు వస్తామా మేమని ఎదురు చూస్తూ ఉన్నారు. మా కోసం అనుకునేరు, మా కోసం కాదు, కార్ కోసం అనమాట. మగపిల్లలకి కార్ అంటే ఎంత ఇష్టం ఉంటుందో కదా. ఇంకా అందులో మా హస్బెండ్ అయితే మామూలుగా మేము జర్నీ చేసేటప్పుడైనా కానివ్వండి, ఇది వరకు ఆ కార్ ఇది ఇది ఈ పేరు ఆ పేరు అని ఆ కార్ చూడంగానే గుర్తుపట్టి చెప్పేసేవారు అనమాట. అంత ఇష్టము మా హస్బెండ్కి కార్ అంటే. ఇంకా మేము ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఒక రౌండ్ అలా ఎక్కడికైనా కొంచెం దూరం తిరిగేసి ఇంటికి వెళ్తామన్నమాట మేము. అప్పటిదాకా ఇంట్లోకి కూడా వెళ్ళడానికి ఉండదు. సో ఇంకా మాకు కూడా చాలా ఇష్టం కాబట్టి ఇంకా అట్లా నలుగురం కలిసి వెళ్తాం. మా హస్బెండ్కి డ్రైవ్ చేయడం చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇంకా ఈ డ్యూటీలో బిజీ ఉండడం మూలాన ఎక్కడికి వెళ్ళడం అస్సలు కుదరట్లేదు. లేదంటే కొంచెం మంచిగా ఇంకా ఆ కార్ని అయితే ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇంకా ఎలాగో ఇది మా ఓన్ కారే కాబట్టి తొందర ఏం లేదు. ప్రశాంతంగా ఒక వన్ వీక్ అట్లా లీవ్ తీసుకొని లాంగ్ లీవ్ ఎక్కడికైనా వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటున్నాం అనమాట.
ఎందువలన అంటే అందువలన, ఎందువలన అంటే దైవ ఘటన.
తెల్లన గోపయ్య నల్లన గోధూళి ఎర్రన ఎందువలన.
ఇంకా నెక్స్ట్ అయితే నైట్ ఇంటికి వచ్చేసాము. వచ్చేటప్పుడు కూడా కబుర్లు చెప్పుకుంటూ ముగ్గురం వచ్చాం కాబట్టి వీడియో తీయడమే మర్చిపోయాను. ఇంకా నైట్ వచ్చిన తర్వాత మా హస్బెండ్ కలిసిన తర్వాత ఇంకా బిజీ అయిపోయాం నలుగురము. ఇంకా ఫైనల్గా నేను అమ్మ దగ్గరికి వెళ్ళే ముందు మెంతులు వేసాను అనమాట. ఆ మెంతులు అన్నీ కూడా ఇలా మెంతికూర వచ్చింది. ఇంకా అమ్మ కొంచెం తీసుకెళ్తానంటే మా హస్బెండ్ ఇక్కడ హార్వెస్టింగ్ చేస్తున్నారనమాట. సగం అమ్మకి సగం నాకు అనమాట ఈ మెంతికూర. ఇంకా మా హస్బెండ్ అమ్మ వాళ్ళు వెళ్ళిపోతున్నారని చెప్పి డ్యూటీ నుంచి కొంచెం ఒక టెన్ మినిట్స్ అలా టైం తీసుకుని వచ్చారు. నైటే వాళ్ళు రిటర్న్ అయిపోతానని చెప్పారు అమ్మ వాళ్ళు. కాకపోతే ఇంకా నైట్ వద్దులే, కొంచెం నాతో కూడా ఉన్నట్టు ఉంటుంది కదా, మార్నింగ్ బయలుదేరమని చెప్పాము. వీళ్ళకి డ్యూటీ చేసే వాళ్ళకి ఏంటంటే మార్నింగ్ ఒక ప్లేస్ నుంచి ఇంకో, ఇప్పుడు మా దగ్గర ఉన్నారు కదా అమ్మ వాళ్ళు, వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ అన్నయ్య రెడీ అయ్యి మళ్ళీ అక్కడ నుంచి వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాలంటే చాలా లేట్ అయిపోతుంది. అది వాళ్ళ ప్రాబ్లము. కానీ ఇంకా నేను అడిగానని చెప్పి ఉండిపోయాడు అనమాట నా కోసం. నా దగ్గర ఏమేమి మొక్కలు ఉన్నాయి ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో క్లియర్గా మీతో షేర్ చేసుకుంటాను. మెంతి కూర అయితే ఎంత మంచి స్మెల్ వస్తుందో అసలు.
అదొక్క కట్ట యాభై రూపాయలు.
ఇంకొక రోజున ఇది వెయ్యి రూపాయలు ఇచ్చినా తక్కువేరా.
అగో దుర్గా, మళ్ళీ ఇంకో దాంట్లో వేసి పెట్టు. వేస్తా. మా అమ్మ ఎక్సైట్మెంట్ చూడండి ఎలా. బాగా ఇట్లా చూపి, కింది చూపి, ఎంత వచ్చిందో చూద్దాం.
అమ్మా నీకు బొకే.
బొక్క ఒకే పెద్ద బొక్క.
వస్తుంది, పచ్చి వాసన వస్తుంది మెంతులోది చెట్టు.
ఈ మధ్య నా దగ్గర వడ్లు లేక వేయలేదు చాలా రోజులు. ఇంకా పిచ్చుకలు కూడా రావడం మానేసాయి. నాకు చాలా డిసప్పాయింట్మెంట్గా అనిపించింది. ఫైనల్గా ఇవాళ మార్నింగ్ పిచ్చుకలు వచ్చాయన్నమాట వడ్లు వేస్తే. ఇంకా అది చూసి హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా మా హస్బెండ్ చూడండి, మా అన్నయ్య వాళ్ళు వెళ్ళే ముందు కూడా కార్లో ఒక రౌండ్ వేసి వచ్చి మరి వాళ్ళకి వెళ్ళడానికి కార్ అయితే ఇస్తున్నాడు అనమాట. చాలా అంటే చాలా ఇష్టం మా ఆయనకి కార్ అంటే. ఇంకా కొంచెం టైం దొరకాలి కదా, మనం ఏం ఎంజాయ్ చేయాలన్నా కూడా టైం దొరికితేనే దాన్ని మనం ఎంజాయ్ చేయగలుగుతాం. సో ఇంకా మా హస్బెండ్ని లీవ్ పెట్టమంటే కూడా ఫుల్ బిజీ అయిపోయి లీవ్ పెట్టడానికి కుదరక ఇంకా దీన్ని మేము ఎంజాయ్ చేయలేకపోతున్నాము. నార్మల్గా అయితే ఒక వన్ వీక్ అట్లా లీవ్ తీసుకొని ఎక్కడికైనా వెళ్దామని అనుకుంటున్నాం. ఇంకా ఇదిగోండి హగ్గింగ్స్ అవుతున్నాయి వెళ్ళే ముందు బావ బావమరుదులు ఇద్దరు కూడా.
సో అంతే అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోస్ అన్నీ కూడా మా ఇంటి దగ్గర నుండి నేను ఏమేమి పనులు చేసుకున్నాను, నేను వచ్చేసరికి ఇల్లంతా ఎలా ఉండింది, అలాగే నా దగ్గర ఉన్న మొక్కలు ఏంటి, అందులో వెరైటీస్ ఏంటి, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను నెక్స్ట్ వ్లాగ్స్లో. సో వీడియోని అయితే ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.